శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం అశ్విని నుంచి రేవతి వరకు ఉన్నటువంటి ఇరవై ఏడు నక్షత్రాల్లో జన్మించిన జన్మ జాతకుల యొక్క విశేషాలని తెలుసుకోవడంలో భాగంగా శతభిష నక్షత్ర జన్మ జాతకులు ఎలా ఉంటారు, వాళ్ళ లక్షణాలు ఎలా ఉంటాయి, వాళ్ళు ఏ రకమైన విషయాల్లో జాగ్రత్తలు పాటించాలి, ఏ దేవుళ్ళను ఆరాధించాలి, వాళ్ళ వైవాహిక జీవితం ఎలా ఉంటుంది, ఇటువంటి అనేక అనేక అంశాల గురించి కూలంకషంగా తెలుసుకోవటానికి ప్రయత్నం చేద్దాం. తెలుసుకోవడానికి ముందుగా ఈ శతభిష నక్షత్ర జాతకులు అని చెప్పి ఎవరిని అంటారనంటే పుట్టిన తేదీ, నెల, సంవత్సరం, పుట్టిన సమయాన్ని తీసుకుని పంచాంగరీత్యా గణన చేసినప్పుడు ఆ రోజున శతభిష నక్షత్రం జరుగుతూ ఉంటే వాళ్ళందరూ కూడా శతభిష నక్షత్ర జాతకుల కింద పరిగణించబడతారు. ఒకవేళ పుట్టిన తేదీ వివరాలు తెలియని వాళ్ళు ఏం చేయాలంటే వాళ్ళ పేరులోని మొట్టమొదటి అక్షరాన్ని కాస్త గమనిస్తే గో, సా, సి, సు అనేటువంటి అక్షరాలతో వాళ్ళ పేరు ఉండేటట్లయితే వాళ్ళందరూ కూడా శతభిష నక్షత్ర జాతకులుగా పరిగణించబడతారు. అంటే గోపాలరావు, సాంబశివరావు, సీత, సుబ్రహ్మణ్యం ఇటువంటి పేర్లు కలిగిన వాళ్ళందరూ కూడా శతభిష నక్షత్ర జాతకులే అవుతారు. ఇక ఈ శతభిష నక్షత్రం అనేటువంటిది రాహువు యొక్క నక్షత్రం. ఇది కుంభరాశిలో ఉంటుంది. ఈ నక్షత్రాధిపతి రాహువు, రాశి అధిపతి శని అవుతారు. అంటే ఈ శతభిష నక్షత్ర జాతకుల మీద శని రాహువుల యొక్క ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. ఇక ఈ శతభిష నక్షత్రంలో శిశువు జన్మించేటట్లయితే మంచిదే. ఏ రకమైన ప్రత్యేకమైన శాంతి పరిహార క్రియలు చేయవలసిన అవసరం లేదు. సాధారణ శాంతి ప్రక్రియలు చేస్తే సరిపోతుంది. ఇది రాక్షసగణం. ఇక ఈ నక్షత్రం అనేటువంటిది మనం కాస్త గమనిస్తే రాహు ప్రభావ నక్షత్రం. ఇక్కడ రాహు అనేటువంటి వాడు తొమ్మిది గ్రహాల్లోకెల్లా అత్యంత బలవంతుడు. ఈ సూర్యచంద్రులు గ్రహ రాజులైనప్పటికీ సూర్యుడు చెండ ప్రచండంగా వెలుగుతున్నటువంటి ఆ సూర్యుడిని సైతం కొంతకాలం పాటు స్తంభింపచేసి అలాగే మింగివేయగలిగినటువంటి సమర్థత కలిగినటువంటి బలం కలిగిన రాహువు నక్షత్రము ఈ శతభిష నక్షత్రం. అంత బలమైనటువంటి మానసికమైన దృఢమైన పట్టుదల, మొండితనం, ధైర్యం, సాహసం, దుస్సాహసం కూడా ఉన్నటువంటి లక్షణాలని ఈ శతభిష నక్షత్ర జాతకులు కలిగి ఉంటారు. వీళ్ళలో కొంతమందికి మాత్రం చక్కగా పరోపకార స్వభావం ఉంటుంది. లోకానికి ఏదో ఒక ఉపకారం చేయాలనేటువంటి లక్షణం ఉంటుంది. వీళ్ళందరికీ కూడా దైవభక్తి ఎక్కువగా ఉంటుంది, గోబ్రాహ్మణ భక్తి ఎక్కువగా ఉంటుంది, గోసేవ చేస్తూ ఉంటారు, చేయమని చెప్తూ ఉంటారు.
అలాగే వీళ్ళు చేయడంతో పాటుగా చేస్తూ కూడా ఉంటారు. తాము ఆచరిస్తారు, మిగతా వాళ్ళతో కూడా ఆచరింపచేస్తారు. అటువంటి మంచి లక్షణాలు ఉంటాయి. మంచి స్నేహపూరికమైన స్నేహపూరితమైనటువంటి స్వభావాన్ని కలిగి ఉంటారు. ఇటువంటి లక్షణాలు ఉంటాయి. సంగీతం పట్ల, సాహిత్యం పట్ల మంచి ఆపేక్ష కలిగి ఉంటారు. కొంత ప్రవేశం కలిగి ఉంటారు. ఈ శతభిష నక్షత్ర జాతకుల్లో పురుషుల కన్నా స్త్రీలు బాగా అదృష్టవంతులు. స్త్రీలకి వైవాహిక సంబంధమైన జీవితం కానీ, ఆర్థికపరమైన అంశాల్లో కానీ వాళ్ళ జీవితం చాలా బాగుంటుంది. పురుషుల్లో మాత్రం కొంచెం ఇబ్బందులు ఉంటాయి. ఎటువంటి ఇబ్బందులు ఉంటాయంటే, కొన్ని సందర్భాల్లో అనవసరంగా కొంత స్వార్థపూరితమైన స్వభావాన్ని ప్రదర్శించి మాట పడతారు. అలాగే కొంతమందికి అయితే ధనం ఎక్కువగా ఉండడం వల్ల కొంచెం వాటిని విచ్చలవిడిగా ఖర్చు చేయటం, కొంత వ్యసనాల పాలవటం కూడా జరిగే అవకాశం ఉంటుంది. వీళ్ళు ఎటువంటి పరిస్థితుల్లో మసాలా దినుసులు కానీ, అంటే మాంసభక్షణ, నాన్ వెజిటేరియన్ అయితే మాంసభక్షణ చేయటం కానీ, మసాలా దినుసులు, స్పైసీ ఐటమ్స్, ఫాస్ట్ ఫుడ్స్ ఎక్కువగా తీసుకోవడానికి ఇష్టపడతారు. ఎక్కువ మంది భోజన ప్రియులై ఉంటారు. ఫుడ్ ఐటమ్స్ ఎక్కువగా తీసుకోవడానికి ఇష్టపడతారు. వీళ్ళలో కొద్దిమంది మాత్రం రాజద్వేషాన్ని కలిగి ఉంటారు. అంటే ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉంటుంది. అలాగే ఇప్పుడున్నటువంటి వ్యవస్థల మీద పెద్దగా నమ్మకం ఉండదు. చట్టం, న్యాయం పట్ల పెద్ద విశ్వాసం ఉండదు. అవన్నీ కూడా కాగితం మీద రాతల్లాగా ఉంటాయనేటువంటి అంశంలో వీళ్ళు అనుకుంటూ ఉంటారు. ఇకపోతే వీళ్ళలో మరొక ముఖ్యమైన లక్షణం ఏంటంటే, ఎక్కువ మందికి తండ్రి గారితో భేదాభిప్రాయాలు ఉంటాయి. తండ్రి గారి నుంచి దూరంగా ఉంటారు, హాస్టల్స్లో ఉంటారు. వేరుగా పెరగడం కూడా కొంతమంది విషయంలో జరిగే అవకాశం ఉంటుంది. సోదర వర్గం నుంచి కూడా కొంత వైరం ఉంటుంది. బంధువులంటే మంచి ఇష్టం ఉంటుంది, కానీ కొంతకాలం పాటు బంధు విరోధం అనేటువంటిది ఏర్పడుతుంది. ఇలా జరగడానికి కారణం ఏంటని కనుక కాస్త జాగ్రత్తగా మనం పరిశీలించినట్లయితే, వీళ్ళలో అనేక మంచి లక్షణాలు ఉన్నప్పటికీ కూడా కొన్ని సందర్భాల్లో మానసికంగా కొంత చపలత్వం ఏర్పడటం వల్ల, అంటే కొంత చాంచల్యం ఏర్పడటం వల్ల ఆ మాటతో కొద్దిమందిని దూరం చేసుకుంటారు. అంటే ఆ క్షణికమైన ఆవేశంలో, కోపంలో, ఉద్రేకంలో తగాదాలతో ఉన్నటువంటి బంధువర్గాన్ని దూరం చేసుకోవటం అనేటువంటిది జరుగుతుంది. కనుక శతభిష నక్షత్ర జాతకులకి చెప్పదగిన ముఖ్యమైన సూచన ఏమిటంటే, ఎటువంటి పరిస్థితుల్లోనూ క్షణికమైన ఆవేశాలకి, కోపతాపాలకి, ఇటువంటి వాటికి గురి కావద్దు. ఇక అనవసరమైనటువంటి వాగ్వివాదాల జోలికి పోకుండా ఉండటం అనేటువంటిది ముఖ్యంగా చెప్పదగిన సూచన. శతభిష నక్షత్ర జాతకులు సక్సెస్ అవ్వాలంటే ఒకటే ఫార్ములా ఉంటుంది. అదేంటంటే, పరోపకారం నిజం శరీరం అంటారు. అంటే ఈ శరీరం అనేటువంటిది పరోపకారం కోసమే పుట్టింది అనేటువంటి అంశాన్ని కనుక నమ్మేటట్లయితే వీళ్ళు జీవితంలో అత్యంత ఉచ్చస్థితికి చేరుకుంటారు. ఈ శతభిష నక్షత్ర జాతకులు పుట్టిన ప్రదేశం కంటే కూడా దూర ప్రాంతాలకు వెళ్ళి స్థిరపడతారు, అక్కడ అభివృద్ధి చెందుతారు. అలాగే దేశ విదేశాల్లో, ముఖ్యంగా విదేశాల్లో బాగా అభివృద్ధిని చూడగలుగుతారు. ఇకపోతే వీళ్ళకి వచ్చేటప్పటికి ఎక్కువగా వీళ్ళ ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. సాధారణంగా పైకి ఆరోగ్యవంతుల్లానే కనపడతారు, కానీ చిన్నప్పటి నుంచి ఏదో ఒక రకమైనటువంటి అనారోగ్య సూచనలు, అంటే చర్మ సంబంధమైనటువంటి సమస్యలు, శ్వాస సంబంధమైన సమస్యలు, జ్వర బాధలు అంటే టైఫాయిడ్ వంటివి రావడం, అలాగే కిడ్నీ స్టోన్స్, కొంచెం వృద్ధాప్యం వచ్చిన తర్వాత kidney stones, B P, sugar, cholesterol ఇటువంటివి వీళ్ళకి ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. గ్యాస్ ట్రబుల్ ఎక్కువగా ఉంటుంది, జీర్ణ సంబంధమైన సమస్యలు వస్తాయి. ఇటువంటి అనారోగ్యాలతో వీళ్ళు ఎక్కువగా బాధపడే పరిస్థితి ఉంటుంది. కనుక వీళ్ళు ఎటువంటి పరిస్థితుల్లోనూ ముఖ్యంగా చేయవలసిన పని ఏంటంటే ఆహార విహార నియమాల్లో ఖచ్చితంగా పాటించాలి. యోగా, మెడిటేషన్ వంటివి కంపల్సరీగా చేయాలి. వీళ్ళలో అతి కొద్ది మందికి, అంటే only one to two percent, అంటే వందలో ఒకళ్ళిద్దరికి మాత్రం హార్ట్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్, అంటే గుండెకి సంబంధించినటువంటి జబ్బులు ఉండే అవకాశం ఉంటుంది. వీళ్ళ వృద్ధాప్యంలో కూడా నేను చెప్పినట్లుగా ఇటువంటి ఇబ్బందులు, అంటే కిడ్నీల స్టోన్స్ కానీ, కిడ్నీ ఫెయిల్యూర్ కానీ, హార్ట్ ప్రాబ్లమ్స్తో కానీ కొంత ఇబ్బంది పడే పరిస్థితులు ఏర్పడతాయి. ఇకపోతే వీళ్ళకి అదృష్టాన్ని ఇచ్చేటువంటి వారాలు ఏంటంటే ఆదివారం, బుధవారం, శుక్రవారం. అలాగే వీళ్ళు పడమర ఉత్తర ముఖద్వారం ఇళ్లలో ఉండేటట్లయితే వీళ్ళకి అదృష్టం కలిసి వస్తుంది. వీళ్ళకి కలిసి వచ్చేటువంటి దిశ వాయువ్య దిశ, పడమర, ఉత్తరం. అలాగే వీళ్ళకి అదృష్టాన్ని ఇచ్చేటువంటి అంకె నాలుగు, నాలుగు, పదమూడు, ఇరవై రెండు వీళ్ళకి అదృష్టాన్ని ఇస్తాయి. అలాగే వీళ్ళకి అదృష్టాన్ని ఇచ్చేటువంటి కలర్స్ ఏంటంటే తేనె రంగు, మెరూన్ కలర్ మంచి అదృష్టాన్ని ఇస్తాయి. వీళ్ళు పూజించవలసినటువంటి దైవం రుద్రుణ్ణి ఆరాధించాలి, అంటే శివారాధన ఎక్కువగా చేయాలి. అలాగే అమ్మవారిని ఆరాధన చేయాలి. ఈ వీళ్ళిద్దరిని ఆరాధన చేస్తే వీళ్ళ జాతకంలో ఉన్నటువంటి ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. వీళ్ళలో కొద్దిమందికి మాత్రం ఇష్టదేవత దర్శనం జరుగుతుంది. అంటే వాళ్ళ జన్మ జాతకంలో రాహుశనులు గనక మంచి స్థితిలో ఉండేటట్లయితే వాళ్ళకి ఇష్టదేవత దర్శనం జరిగేటువంటి పరిస్థితి ఉంటుంది. మంత్రసిద్ధి కూడా ఉంటుంది వీళ్ళకి. ఇటువంటి మంచి లక్షణాలు వీళ్ళకి ఉండే అవకాశాలు ఉంటాయి. ఇది సహజంగానే రాక్షస గుణం, అంటే రాక్షస గణం అంటారు దీన్ని. మంచి పట్టుదల ఉంటుంది వీళ్ళలో. ఇక వీళ్ళకి జన్మించింది లగాయతు పద్నాలుగేళ్లలోపు బాలారిష్టాలు ఉంటాయి. ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు సంవత్సరాల మధ్యలో వీళ్ళు ఒక రకమైనటువంటి జీవితాన్ని గడుపుతారు. అంటే ఆ జీవితం అంతా కష్టసుఖాల కలగలుపుగా ఉంటుంది. ముప్పై ఐదు సంవత్సరాల తర్వాత నుంచి కూడా చక్కటి అభివృద్ధి పదంలో దూసుకు వెళ్ళగలుగుతారు. ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు సంవత్సరాల మధ్య వయసు కాలంలో ఎంత ధనవంతులైనప్పటికీ కూడా తీవ్రమైనటువంటి ఆటుపోట్లు తట్టుకునేటువంటి తట్టుకోవలసినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. ఇకపోతే ఈ శతభిష నక్షత్ర జాతకులకి వివాహ విషయకంగా వీళ్ళు చాలా అదృష్టవంతులే, అనుకూలమైన దాంపత్యం ఉంటుంది. ఇక వీళ్ళు ముఖ్యంగా శతభిషం, ఆరుద్ర, స్వాతి నక్షత్రాల జాతకుల్ని కానీ, అలాగే కృత్తిక, ఉత్తర ఉత్తరాషాఢ నక్షత్ర జాతకుల్ని కానీ, పుష్యమి, అనురాధ, ఉత్తరాభద్ర నక్షత్ర జాతకుల్ని కానీ వీలైనంత వరకు వివాహం చేసుకోకుండా ఉండడం మంచిది. చేసుకునేటట్లయితే భేదాభిప్రాయాలు ఏర్పడతాయి. ఈ శతభిష నక్షత్ర జాతకులకి ఈ రాహుశనుల యొక్క ప్రభావం బాగా ఇబ్బందిగా ఉండేటట్లయితే, అంటే దుస్థానాల్లో ఉన్న, నీచ స్థానంలో ఉన్న జీవితంలో అనేక కష్ట నష్టాలను కోర్చుకుని అభివృద్ధి సాధించవలసినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. ఇకపోతే ఈ శతభిష నక్షత్రంలో ఉన్న జన్మించినటువంటి జాతకులందరికీ మరి ముఖ్యంగా చెప్పవలసిన సూచన ఏమిటంటే, ఉద్దేశపూర్వకంగా కొంచెం మానసిక స్థితిని విస్తృతపరచుకోవటం. విస్తృతపరచుకోవటం అని అంటే జగమంత కుటుంబం నాది అని గనక అనుకోగలిగితే వీళ్ళకి జీవితంలో ఎదురుండదు. అలాగే వీళ్ళు విద్య విషయకంగా వచ్చేటప్పటికీ విద్యలో కొంత ఆటంకాలు ఉన్నాయి, ఆటంకాలు ఉంటాయి. కానీ కొంతవరకు వీళ్ళు గ్రాడ్యుయేషన్, పోస్ట్ గ్రాడ్యుయేషన్ వరకు చదవగలుగుతారు. కానీ కొన్ని ఆటంకాలు అయితే తప్పవు. ఉద్యోగ విషయానికి వచ్చేటట్లయితే ఈ శతభిష నక్షత్రంలో జన్మించినటువంటి వాళ్ళు ఏరోనాటిక్స్ అంటే విమానయాన సంస్థకి సంబంధించినటువంటివి, షిప్స్కి సంబంధించిన అంటే సముద్ర ప్రయాణానికి సంబంధించినటువంటి శాఖలు, ఖగోళ శాస్త్రం, భూగోళ శాస్త్రం, అలాగే రసాయన శాస్త్రం, సైంటిస్టులు, అలాగే డాక్టర్స్, ఇంజనీర్స్, ఇటువంటి పెద్ద పెద్ద వృత్తుల్లో వీళ్ళు స్థిరపడగలుగుతారు. వీళ్ళకి సంతానపరంగా కూడా మంచి అభివృద్ధి ఉంటుంది. వీళ్ళ సంతానం మంచి ఉచ్చస్థితికి వెళ్ళేటువంటి పరిస్థితులు కూడా వీళ్ళ జన్మజాతక రీత్యా ఏర్పడతాయి. సర్వసాధారణంగా కొద్దిమంది మాత్రం సినిమా స్టార్స్, పొలిటీషియన్స్ కూడా ఈ శతభిష నక్షత్రంలో జన్మిస్తారు. వీళ్ళు ముప్పై ఐదు సంవత్సరాల తర్వాతే వాళ్ళ వాళ్ళ రంగాల్లో అభివృద్ధి చెందడం అనేటువంటిది జరుగుతుంది. ఈ లోపల వీళ్ళు చేయవలసినటువంటిది ఏంటంటే శివారాధన చేయాలి. అంటే శివాలయాలను సందర్శించాలి, శివాలయంలో రుద్రాభిషేకం చేసుకోవాలి. శివార్చన కనుక వీళ్ళు చేసేటట్లయితే వీళ్ళకి జన్మజాతకరీత్యా ఉన్నటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. కనుక నేను చెప్పినటువంటి అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకుని ఈ శతభిష నక్షత్ర జాతకులు చక్కగా అష్టైశ్వర్యాలతో ఉండాలని, ఆ భోగభాగ్యాలతో ఉండాలని ఆ మనస్ఫూర్తిగా ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.